క్రైస్తవులకు, కథోలికులకు చాలా ముఖ్యమైనటువంటి వారం మ్రానికొమ్మల లేదా ప్రభు శ్రమల ఆదివారం. ఈ యొక్క వారం అంతా దేవుని యొక్క ప్రేమ ఆవిష్కృతం అవ్వటం కన్నులారా కాంచబోతూ ఉన్నాం. ప్రేమను పంచుట, పొందుట, ఈ రెండు విషయాలలో ఈ రెంటిని పోల్చుతూ ధ్యానించే ప్రయత్నం చేద్దాం. ప్రభు యొక్క మార్గంలో నడిచే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, సూర్యాస్తమం అవటం వలన యుద్ధంలో ఉన్నటువంటి సైనికులందరూ తమ తమ శిబిరాలకు వెళ్ళారు. విశ్రమించటానికి ముందు తన యొక్క మిత్రుడు కనిపించడం లేదని కలత చెందినటువంటి ఒక సైనికుడు తిరిగి యుద్ధ భూమికి వెళుతూ ఉండగా వారి నాయకుడు వద్దని, యుద్ధ నీతికి నియమాలకు వ్యతిరేకమని, ప్రాణానికి హానికరమని వారిస్తాడు. అవునంటూనే నా యొక్క మిత్రుడు కనిపించటం లేదు, నేను వెళ్ళాలి అని తాను వెళ్ళటం జరుగుతుంది. కొద్ది సమయం తరువాత రక్తసిక్తమైనటువంటి వస్త్రాలతో, చేతులతో, ముఖంతో ఆ యొక్క సైనికుడు తిరిగి రావటాన్ని చూసినటువంటి వారి నాయకుడు, సైన్యాధిపతి, నేను వద్దని హెచ్చరించాను, అయినా నీవు వెళ్ళావు, ఏం జరిగింది అని వాకాబు చేసినప్పుడు సైనికుడు చెప్పినటువంటి విషయం ఇది. నా యొక్క మిత్రుడు రక్తపు మడుగులో పడి ఉన్నాడు. తన వద్ద మోకరించి తనను నేను నా చేతిలోనికి తీసుకుని నా వడిలో ఉంచుకున్నప్పుడు నా వంక చూసి చిరునవ్వుతో, నాకు తెలుసు నువ్వు వస్తావని మాట చెప్పి తన శ్వాసను వీడాడు. ఇంతకు మించిన ప్రేమ ఈ యొక్క యుద్ధ విజయం వల్ల నాకు కలగదు అంటూ మౌనంగా నిష్క్రమిస్తాడు ప్రాణమిత్రుని కోల్పోయిన సైనికుడు. మనం ప్రేమను ఇవ్వటంలో, పొందటంలో ఎన్నో అనుభవాలను ప్రతిరోజు పొందుతూ ఉన్నాం. మరి నేడు దేవుని యొక్క ప్రేమ చివరి అంకానికి, తారాస్థాయికి చేరుతున్నటువంటి ఈ యొక్క వారం పవిత్రమైనటువంటి వారం. ప్రభు ప్రేమ ఎంత పవిత్రమైనది వెలిబుచ్చే, తెలిపే మరియు వివరించే ప్రయత్నమే ఈ యొక్క ప్రయాణం. నేడు ప్రభువు తన యొక్క ప్రేమను వివరించడానికి గొప్పగా రావటం లేదు, గాడిదపై వస్తూ ఉన్నాడు. మనం ప్రేమను చెప్పటానికి ఖరీదైనటువంటి బహుమతులు లేదా అట్టహాసంతో మనం ఆకర్షించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ప్రభువు యొక్క తీరు ఇక్కడే మనకు విదితమవుతుంది. తగ్గింపుతనముతో మన యొక్క ప్రేమను నిష్కర్షగా, నిజాయితీగా వెలిబుచ్చాలి అని ఆయన చెప్పకనే మనందరికీ చెబుతున్నారు. మన ప్రేమను వ్యక్తపరిచే విధి విధానాలను ప్రశ్నించుకుందాం, ఆలోచించుకుందాం. దాదాపు 300 దీనారాలకు వెల చేసేటటువంటి ఖరీదైన నూనెను మగ్దలా మరియా ప్రభు యొక్క పాదాలను అభిషేకించేందుకు వినియోగించటాన్ని అక్కడ చుట్టూ ఉన్న వారందరూ వెలకట్టే ప్రయత్నం చేసినా, తూలనాడే ప్రయత్నం చేసిన ప్రభువు ఆమె యొక్క సంపూర్ణమైనటువంటి ప్రేమను అంగీకరిస్తున్నారు. ఒకరోజు వేతనం ఒక దీనారి అయినప్పుడు సంవత్సరం పాటు పనిచేస్తే సంపాదించగలిగేంత తాను పూర్తిగా ప్రభువునకు అర్పిస్తూ ఉంది. జీవితకాలమంతా మన యొక్క ప్రేమను ఆయనకు సంపూర్తిగా ఇవ్వాలి. ఇదిగో నా శరీరం, ఇదిగో నా రక్తం అంటూ ఈ యొక్క వారంలో కడరా విందులో ప్రభువు పూర్తిగా నేను మీకు అర్పిస్తున్నాను అని చెప్పకనే చెప్తున్నారు. మన యొక్క ప్రేమలు షరతులతో కూడినవి, పరిస్థితులకు అనుగుణంగా మారేటటువంటివి మరియు వివిధ రకాలైనటువంటి కొలతలతో కూడినవి. మన యొక్క ప్రేమ దానికి ఉన్న కొలత ఎటువంటి కొలమానం కలిగి ఉన్నదో ప్రశ్నించుకుందాం. మరొక సంఘటన ఈ యొక్క వారంలో మనం చూడబోతున్నాం. దేవుని సన్నిధి అనేటటువంటి వెలుగులో ఉన్నటువంటి శిష్యులలో ఒకడు వెలుగును వదలి చీకటి వైపుకు వెళుతూ ఉన్నాడు. ప్రేమను వద్దని లౌకిక భౌతిక విషయాలపై దృష్టిని సాగిస్తూ నమ్మక ద్రోహానికి ఒడిగడుతూ ఉన్నాడు. అవిశ్వాసమైన దొంగ ప్రేమను నటిస్తూ ఉన్నాడు. కలిసి ఉన్నట్లుగా ఉండి చీకటి పుత్రునిగా మసగవారిపోయాడు. నేడు మనం ప్రదర్శించేటటువంటి ప్రేమలో ఉన్న నిజాయితీని, నిష్కల్మషాన్ని ప్రశ్నించుకునేందుకే ఈ యొక్క సందర్భం. దొంగ ముద్దుతో వంచించిన యూదా ప్రేమను నేను కొనసాగిస్తున్నానా ప్రశ్నించుకుందాం. వద్దు అనినది తీసుకున్నటువంటి వ్యక్తి తొలి ఏవ. మంచి చెడులను తెలుసుకునే అవకాశం మీకు కలుగుతుందని ఆలోచన నాడే నాటబడితే, నేడు సాక్షాత్తు దేవుడే వారి ముందు ఉండినా దొంగవాడైన చెడునకు మూలమైనటువంటి బరబ్బాను ఎంచుకోవటం కూడా ఇదే వారంలో మనం చూడబోతున్నాం. మన ముందు ప్రతిసారి మంచిని చెడును, మంచివారిని చెడువారిని, మంచి సందర్భాలను చెడు సందర్భాలను ఎన్నుకునే సమయం, సందర్భం, పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. నీ యొక్క ఎంపిక ఎటువంటిది, ఎటువైపు? చెడు వ్యక్తుల ప్రేరణ వలన ఉద్దేశపూర్వకంగా బరబ్బాను విడుదల చేయమని కేకలు వేయటం మనం చూస్తాం. ఉద్దేశపూర్వక తప్పిదాలను మనం ఎన్ని విషయాల్లో చేస్తూ ఉన్నాం? చెడు పన్నాగాలను ఎన్ని విషయాలలో పంచుతూ ఉన్నాం? స్వార్థం, గౌరవం, పదవి, హోదా వీటి కారణం చేత మంచి వైపు నిలబడే సందర్భం, అవకాశం వచ్చినా వదులుకున్నటువంటి వ్యక్తి పిలాతు. పదవీ కాంక్ష వలన, ఇతరులు ఏమనుకుంటారో అనేటటువంటి సందర్భాల వల్ల పలుమార్లు సరి అయినది, సత్యమైనది చెప్పేందుకు, సత్యాన్ని గుర్తించేందుకు, సత్యం వైపు నిలబడేందుకు మనం వెనుకంజ వేస్తున్నాం. ఇటువంటి పరిస్థితులలో నీవు నేను ఉన్నామా? ఖచ్చితమైన ప్రశ్న ఈ యొక్క వారంలో మనం వేయబడుతున్నాం. ఈ యొక్క పవిత్ర వారంలో గౌరవాన్ని, కీర్తిని, ప్రతిష్టను, శిష్యుల యొక్క ప్రేమను, సహవాసాన్ని, నమ్మక ద్రోహాన్ని, దొంగ ముద్దును, వంచనను, విముఖతను, హేళనను, అవమానాన్ని, నిందలను, అబద్ధపు సాక్ష్యములను మరియు తప్పుడు తీర్పును, ఆప్తుల ఎడబాటును, శారీరక మానసిక ఒత్తిడులను, చివరకు మరణమును ఆయన ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క భావోద్వేగాలన్నీ నిరంతరం మన జీవితంలో మనం కూడా ఎదుర్కొంటూ ఉన్నాం. మరి ఆయన స్పందన సంయమనం, త్యాగం, విన్నపం, మన్నింపు, విధేయత మరియు స్పష్టమైన ప్రేమ. క్లిష్ట సమయాలలో, ఒత్తిడులలో ప్రేమను పొందే పంచే క్రమంలో నేను స్పందించే తీరును క్రీస్తు ప్రభువు మార్గంలో నడుస్తూ సరి అయినది ఎంచుకునేందుకు ఆయన దీవెన కావాలని ఒకరి కొరకు ఒకరం ప్రార్థన చేద్దాం. సిలువను ధరించి చివరి వరకు మనము ప్రయాణాన్ని కొనసాగించుదాం. విశ్వాస జీవితంలో, సంబంధ బాంధవ్యాలలో దేవుని దీవెనలు మీ అందరితో ఉండునుగాక.